పాదములెంతో సుందరము దేవుని కలిగిన జనులు గొప్ప కార్యములు చేసెదరు. దేవుని కలిగిన జనులు గొప్ప కార్యములు చేసెదరు. కాపరులు సువార్తికులు బోధకులు అపోస్తలులు ఉపదేశకులు వీరే యోగ్యులు. ఉపదేశకులు వీరే యోగ్యులు. సువార్త ప్రకటించువారి పాదములెంతో సుందరము. దేవుని ఇంటిలో నమ్మకస్తులు జనులను నడిపించు నాయకులు. దేవుని ఇంటిలో నమ్మకస్తులు జనులను నడిపించు నాయకులు. మోషే వంటి విశ్వాస వీరులు, మోషే వంటి విశ్వాస వీరులు ఐగుప్తు నోడించు యుద్ధ శూరులు, ఐగుప్తు నోడించు యుద్ధ శూరులు. కాపరులు సువార్తికులు బోధకులు అపోస్తలులు ఉపదేశకులు వీరే యోగ్యులు. ఉపదేశకులు వీరే యోగ్యులు. సువార్త ప్రకటించువారి పాదములెంతో సుందరము. దానియేలుల బహుప్రియులు కన్నీరు విడిచే కావలివారు. దానియేలుల బహుప్రియులు కన్నీరు విడిచే కావలివారు. నిందలు భరించే సాత్విక హృదయులు, నిందలు భరించే సాత్విక హృదయులు. ఆకాశమందలి జ్యోతులు వీరు, ఆకాశమందలి జ్యోతులు వీరు. కాపరులు సువార్తికులు బోధకులు అపోస్తలులు ఉపదేశకులు వీరే యోగ్యులు, ఉపదేశకులు వీరే యోగ్యులు, సువార్త ప్రకటించు వారి పాదములెంతో సుందరము. దేవునితో నడచు జత పనివారు, శాంతి సువార్తకు రాయబారులు. దేవునితో నడచు జత పనివారు, శాంతి సువార్తకు రాయబారులు. పౌలు వలెనే ఆత్మల విజేతలు, పౌలు వలెనే ఆత్మల విజేతలు, నీతి కిరీటముతో అతిశయింతురు, నీతి కిరీటముతో అతిశయింతురు. కాపరులు, సువార్తికులు, బోధకులు, అపోస్తలులు, ఉపదేశకులు వీరే యోగ్యులు, ఉపదేశకులు వీరే యోగ్యులు, సువార్త ప్రకటించు వారి పాదములెంతో సుందరము. Okay, thank you sir.